Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
దేశానికి ఆదర్శం ఎట్లా తీసుకుంటారు? ఏ విధంగా లెక్క ప్రకారం?
సార్ ఒకటి
ఒక్క మాట, let me complete 2 minutes
నేను అడుగుతాను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
yeah కంప్లీట్.
చెప్పండి.
నేను అడుగుతాను. 18 దాకా క్యాబినెట్లో ఉన్నారు మీరు, క్యాబినెట్లో భాగం అంటే ఒక కలెక్టివ్ భాగస్వామ్యం ఉన్న మీరు ఇవాళ 10 ఏళ్ల పాలన గురించి మాట్లాడుతున్నారు. దాంట్లో 5 ఏళ్ల పాలన మీరు మంత్రిగా ఉన్నారు.
మీరు మంత్రిగా ఉన్నారు.
రెండో విషయం ఏమిటంటే ఒక collective Part of the గవర్నమెంట్తో పాటుగా ఈ కాంట్రాక్ట్లలో లెస్ కాంట్రాక్ట్ల ఎక్స్ట్రా కాంట్రాక్ట్లలో అది వేరే విషయం.
You are part of the government.
కానీ నీటిపారుదల విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ చేసింది వాస్తవమా కాదా అనే వచ్చినప్పుడు ఉదాహరణ మహబూబ్ నగరే అన్నిటికంటే ఎక్కువ. నిజానికి అక్కడ ప్రాజెక్టులు కంప్లీట్ కూడా కాలే, మిగతా కాళేశ్వరంతో పోల్చుకుంటే మీది పాలమూరు ఇంకా అక్కడనే ఉన్నది, ఇవన్నీ ఓకే. కానీ అయినా కూడా రివర్స్ మైగ్రేషన్ వచ్చేదాకా నీటి లభ్యత పెరిగింది అనేది వాస్తవమా కాదా? రెండోది ఏంటంటే మీరు ఫండ్స్ గురించి మాట్లాడుతున్నారు, పాలమూరు నుంచే స్టార్ట్ చేస్తారు ఎవరైనా, ఎందుకంటే దాదాపుగా కరువు అయిపోయిందని సంకలేశ్వరయ్య లాంటి వాళ్ళైతే అది కరువు భూమి, అది ఏం పండలేని ఇట్లాంటివన్నీ వచ్చిన ఒక ఏరియాని పునరుజ్జీవింపజేసింది బీఆర్ఎస్ కాదా?
దానికి మీరే సమాధానం చెప్పాలి, ఎందుకంటే మాట్లాడితే ఫస్ట్ పాలమూరు నుంచే స్టార్ట్ చేస్తాం మనం. తెలంగాణకు సంబంధించిన చర్చ స్టార్ట్ చేస్తే
దాంట్లో భాగంగా మీరు కూడా మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఆ 10 ఏళ్ల కాలాన్ని మీరు డెనీ చేయలేరు, దాంట్లో 5 ఏళ్ల కాలం అయితే అసలే డెనీ చేయలేరు.
ఏం చెప్తారు జూపల్లి గారు?
మీరు ఎట్లా అది మాట్లాడగలరు?
చెప్తా, సమాధానం చెప్తా.
ప్లీజ్.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతనే పాలమూరు జిల్లా అత్యంత ప్రాధాన్యం అందరికంటే కూడా.
Yes yes.
ఈ పాలమూరు జిల్లాకు సంబంధించి కల్వకుర్తి అయినా, మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకం అయినా, భీమా అయినా, నెట్టెంపాడైనా, కోయిల్ సాగర్ అయినా, ఇవన్నీ కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోనే నిధులు ఇచ్చి ఒక స్థాయికి వచ్చి, ఏ స్థాయికి వచ్చిందంటే నేను ఆనాడు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా ఉన్నా. ఆనాడే శ్రీశైలం బ్యాక్వర్డ్ నుంచి కల్వకుర్తి ఫస్ట్ పంప్ ఆన్ చేసి సింగోట రిజర్వాయర్ నింపి అక్కడి నుంచి నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ పరంపర కొనసాగింది. దాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు నేను మంత్రిని ఉన్నా దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. నేనే పాయింట్ మీరు మిస్ చేస్తాను. నీళ్లు ప్రాజెక్టుల గురించి, నీళ్లు కట్టేదాని గురించి తప్పు పట్టం, కానీ దీన్ని చూయిస్తూ మనం చేసినటువంటి దోపిడీని ఆత్మవంచన చేసుకుని మాట్లాడుతూ ఇలా ఇన్ని స్కీములు అమలు చేయకపోగా రెండో మాట చెప్తున్నా. నేనేమంటా ఉన్నా, సుదీర్ఘంగా 4 గంటల పాటు కేసీఆర్ గారిని మాట్లాడి TV9తో గొప్ప పరిపాలకులు. నేనేమంటా ఉన్నా, ఎట్లా గొప్ప పరిపాలకులు అవుతారు? 70,000 కోట్ల అప్పుతోటి మీకు రాష్ట్రాన్ని అప్పచెప్తే, అది కూడా సోనియా గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం నుంచి హైదరాబాద్ అంటే హైదరాబాదు తెలంగాణ గుండెకాయ, అంటే లక్షల వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చినటువంటి హైదరాబాదు ఇచ్చిన తర్వాత కూడా 70,000 కోట్లు అప్పు చేస్తే 10 లక్షల కోట్లు ఆదాయం వచ్చింది రాష్ట్రానికి. గడిచిన 10 సంవత్సరాలు కేసీఆర్ తీసుకున్న తర్వాత 10 లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది. 10 లక్షల కోట్ల ఆదాయం వచ్చిన తర్వాత కూడా 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండ్రు, మిగతా అప్పులు కాకుండా.
అయినా కూడా అంటే 10 + 7 17 లక్షల కోట్ల రూపాయలు మీ చేతులు ఉన్న తర్వాత కూడా మీరు 10 సంవత్సరాల కింద చెప్పినటువంటి దళితులకు 3 ఎకరాల భూమి చేయకపోతుంది, డబుల్ బెడ్రూమ్ కాకపోయే, నిరుద్యోగ భృతి ఇవ్వకపోతుంది.
కానీ ఆ టెన్యూర్లో 10 ఏళ్లలో 5 ఏళ్ళు మీరే మంత్రిగా కూడా ఉన్నారు కదా.
అంటే నేను చెప్తా
ఒక్కటి సార్,
నారాయణ గారు, అల్లం నారాయణ గారు అడుగుతున్న ప్రశ్న, కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీలో మీరు కూడా భాగస్వామి కదా.
ఆ నేను అంశానికి సమానం చెప్తా.
కృష్ణారావు గారు, ఓకే కృష్ణారావు గారు, దాని కంటిన్యూషన్ చెప్తాను.
నన్ను ఇది పూర్తి కాని తర్వాత ఒక మాట అండి, ఇది పూర్తయిన తర్వాత దానికి కూడా సమాధానం చెప్తా, తప్పకుండా చెప్తా. నిజమేంటంటే మీరు మరి అంటే గొప్పగా ప్రొజెక్ట్ చేసుకుంటారు, గొప్ప పరిపాలన ఉంటారు, ఎట్లా గొప్ప లేరు ఆ స్థాయి నుంచి మీకు ఈ స్థాయికి అప్పచెప్తే మీరు ఇవన్నీ చెయ్యకపోగా ఇంత అవినీతి చేసి, ఇంత అపరాధ పరిపాలన చేసి, ఇంత దుర్మార్గంగా చేసి మళ్ళీ ఈ రోజున ఏమంటా ఉన్నారు, అలివిగాని హామీలు ఇచ్చని మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్. అలివిగాని హామీలు అంటే మరి మీరు ఎట్లా ఇచ్చిన, మీరంటే 80,000 పుస్తకాలు చదివినరు, సరే ఈనాడు ఉన్నట్టు ముఖ్యమంత్రి గారు అన్ని పుస్తకాలు చదవకపోయినవచ్చు, మరి మీరు ఎట్లా ఇచ్చిండ్రు? 10 సంవత్సరాల కింద హామీలు ఎట్లా ఇచ్చిండ్రు? అలివిగాని హామీలు ఏమంటున్నారు, మీరు ఎందుకు అమలు చేయలే? మరి అది కాకుండా మొన్న ఎన్నికల ముందు కూడా మీరు 1,70,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయటువంటి దళిత బంధు మీకు హామీ ఇచ్చిండ్రు కదా. మీరు దళిత బంధు హామీ ఇచ్చి 3 సంవత్సరాలలో మీరు ఇచ్చినటువంటి 1,70,000 కోట్లు ఇచ్చేది ఉంటే కేవలం 2,000 కోట్లు ఇచ్చిండ్రు. మీరు దేనికోసం ఇచ్చిండ్రు? అలివి కాని హామీలను మాట్లాడుతున్నారు. అదే కాకుండా మొన్న ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో కాంగ్రెస్ పార్టీ రైతు బంధు, రైతు భరోసా 10,000 నుంచి 15,000 చేస్తామన్నారు. మీరు కూడా దశలవారీగా 10,000 చేస్తామన్నారు. మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామంటే మీరు 3,000 ఇస్తామని మాట్లాడింది. ఇట్లా ప్రతి అంశంలో కూడా అట్లాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ 5,000 ఇస్తే మీరు 6,000 ఇస్తామని చెప్పడం. అంటే ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తామన్న దానికంటే మీరు ఎక్కువ హామీలు ఇచ్చిండ్రు కదా, ఇంకా ఎక్కువ చెప్పిండ్రు కదా.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.